హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను బయటకు వెళ్తున్నానండి. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్తోని ఫ్యామిలీ ట్రిప్ అయితే వేశారు.
బాయ్. ఓ వేసుకోండి.
నీ పని బాగుందమ్మా, రోజుకొక ఊరు రోజుకొక ట్రిప్ బాగానే తిరుగుతున్నావు, మంచి ఓపికగా అనుకుంటున్నారు.
ఏం
ఏం చేయను చెప్పండి, ఎల్లక తప్పట్లేదు, ఉండక తప్పట్లేదు, అలా అయిపోయింది నా పరిస్థితి అయితే. అంతా సరే కానీ ట్రిప్ అంటున్నారు, ఎక్కడికేంటి ఎంతమందితో వెళ్తున్నారు అనుకుంటున్నారేమో. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తోని ట్రిప్ వేశారండి, అంటే ఫ్యామిలీ ట్రిప్ అన్నమాట. మేము చాలా ఊహించుకున్నాం, కానీ ఇక్కడ చాలానే జరిగింది.
ఏం ఊహింది?
ఊహించుకున్నామంటే తెల్లవారే మేము సిక్స్ కల్లా వెళ్ళిపోదాము, అక్కడికి వెళ్ళిపోయి వంటలు చేసుకొని బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. కానీ మేము ఇంటి దగ్గర బయలుదేరేసరికి లెవెన్ అలా అయిపోయిందండి.
ఎండకి ఎదురెళ్ళినట్టు
మేము ఎండలో పడి వచ్చామన్నమాట. ఫైనల్ గా మేమైతే ఇక్కడికి వచ్చేసాము. వచ్చి పాక అయితే తీసుకున్నారు వంటలు చేసుకోవడానికి. ఇప్పుడు మేము ప్రిపేర్ చేస్తున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తున్నాం అనమాట.
అందరూ అన్ని
పనులు చేస్తే త్వరగా అయిపోతాయి కదా, అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్కటి షేర్ చేసేసుకున్నారు. ఎవరి పనులు బిజీగా ఉన్నారు. ఇదంతా సరే గానీ మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏ ట్రిప్కి వెళ్ళారు, అదేం చెప్పలేదేంటి అని ఆలోచిస్తున్నట్టున్నారు.
ఆలోచించిన
ఆలోచించిన అవసరం లేదండి, నేనైతే మీ డౌట్ క్లియర్ చేయడానికే కదా నేనైతే వచ్చింది. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామంటే తుని తలుపులమ్మ తల్లి గుడికైతే వచ్చేసామండి. అసలు మా హస్బెండ్ వాళ్ళు ఈ ట్రిప్ అనేది మా పెళ్ళైన కొత్తలో అయితే ప్లాన్ చేశారండి, నెరవేరింది.
కానీ అది ఇప్పటికైతే
ఏదైనా మనం అనుకుంటాం కానీ అది జరగదండి, ఎప్పుడు జరగాలని ఉంటే అప్పుడే జరుగుతుంది. చాలా సార్లు అన్నారు మా హస్బెండ్ కూడా, మా ఫ్రెండ్స్ మొత్తం ఒక ట్రిప్ వేయాలి, ఫ్యామిలీ ట్రిప్ బాగా ఎంజాయ్ చేయాలి అనేవారు ఎప్పుడు కూడా.
ఆ కోరిక ఇప్పుడు
ఇప్పటికైతే నెరవేరింది మా హస్బెండ్ కోరిక. ఫైనల్ గా అయితే అందరం ట్రిప్ కి అయితే వచ్చేసాము. ఏంటి మీ వారు కూడా వంటలు చేస్తారా అనుకుంటున్నారేమో. మా వారు చికెన్ ఫ్రై చాలా బాగా చేస్తారండి, కూడా ఇంకా బాగా చేస్తారు.
ఇంకా బిర్యానీ
ఈ రెండే నాకు తెలుసు, ఉన్న వంటల గురించి అయితే తెలియదు, కానీ రెండు మాత్రం హైలైట్ గా చేస్తారండి. కానీ నేను చికెన్ అయితే తిన్ను, కానీ మా ఆయన చేయడం వల్ల నేను ఒక్క పీస్ అయితే తినేసాను.
చూడండి.
ఆ చికెన్ ఫ్రై ఇలా దిగిందో లేదో అలా గుమ్ము కట్టుకొని మరీ తినేస్తున్నారు. చాలా బాగా చేశారండి చికెన్ ఫ్రై అయితే.
కానీ
ఇందులో షాక్ న్యూస్ ఏంటంటే మేము భోజనం చేసేసరికి ఫోర్ థర్టీ అయిందండి. మార్నింగ్ నుంచి పస్తులు ఉన్నాము ఫోర్ వరకు. ఫోర్ కి తిన్నామన్నమాట. వంటలన్నీ అయ్యేసరికి నాలుగు అయింది టైము. మాకు తగ్గట్టుగానే ఆ రోజు ఎండ కూడా మామూలుగా కాయలేదు. పాపం పిల్లలు కూడా బాగా ఏలబడిపోయారు, పిల్లలు పెద్దలు అందరూ మామూలుగా కాదు. ఫైనల్ గా వంటలు అయిపోయాయి, నేనైతే వడ్డించేస్తున్నాను. అందరం తినేసి ఇప్పుడు గుడికైతే వెళ్తాం అన్నమాట. మేము ఎంజాయ్ చేయలేదు, వండుకొని తినడానికే టైం సరిపోయిందండి మాకు.
ఇంకా
ఓకే అండి, bye, thank you for watching.